ఈరోజు నేను మీకు నా రియల్ Dream ఏదైతే వచ్చిందో అదైతే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో వచ్చేసి 1K special కంటే ముందు, అంటే 1K subscribers ఇంకా నా ఛానల్లో అవబోతున్నారు అని చెప్పి ఒక 1 డే 2 డేస్ ముందు నాకు ఈ కల అయితే పడింది. నాకు అర్థం కాలే ఈ కల ఎందుకు వచ్చిందో అని చెప్పేసి. నేను కూడా మా అమ్మమ్మ వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి, తెలిసిన వాళ్ళకి గూగుల్ చేసి అన్నీ చేసి తెలుసుకున్నాను. అయితే నాకేం Dream వచ్చిందంటే, నాకు 900 సబ్స్క్రైబర్స్ ఏమో అయినుండే అనమాట. ఇంకా వీడియోస్ అవన్నీ పెట్టాను, ఇంకా 900 అయ్యింది. అయితే నేను నార్మల్గానే పడుకున్నా. ఇంకా పడుకున్నా తెల్లారో ఏమో అనుకుంటా, ఇంకా నా కడుపులో ఏదో తిరుగుతున్నట్టు, నా కడుపులో మొత్తం ఏదో బేబీ ఉన్నట్టు, అలా మొత్తం కూడా నాకు విత్ సెన్సేషన్ నాకు వచ్చిందనమాట. ఏదో కడుపులో తిరుగుతున్నట్టు, బేబీ తిరుగుతున్నట్టు సెన్సేషన్ వచ్చింది. అయితే నేను ఏం చేసినా, ఇంకా లేచిన, గుర్తుకుంది నాకు కల. నా అదృష్టం ఏంటంటే నాకు కలలు పడ్డాయన్నీ గుర్తుకుంటాయి అనమాట. ఆ తర్వాత నేను పోయి ఇక గూగుల్ ఇంకా మా పెద్దోళ్ళని అందరిని అడిగితే వాళ్ళు ఏం చెప్పినారంటే, ఇదొక నీకు న్యూ బిగినింగ్, నీలో ఒక అంటే నువ్వు ఇప్పుడు నీకు పెళ్ళి కాలేదు కాబట్టి నీకు ఒక ఫ్రెష్ స్టార్ట్, న్యూ బిగినింగ్ అయితే అవబోతుందంటే నేను నమ్మలేదు. ఆ తర్వాత 2 డేస్కే నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఇప్పుడు ఇది నాకు కొత్త బిగినింగ్ అన్నట్టే కదా, ఫ్రెష్ స్టార్ట్ అన్నట్టే కదా. నాకు యూనివర్స్ నాకు ముందే చెప్పింది, నేనున్నాను, నేను చూసుకుంటాను అని చెప్పేసి. అప్పుడు ఆ మీనింగ్ విన్నప్పుడు నాకేం అర్థం కాలే. ఒక 2 డేస్కి అది జరగంగానే మిరాకిల్ అయిపోయింది. అందుకనే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అయితే నీకు పెళ్ళి కాలేదు కానీ నీకు ఇలా ప్రెగ్నెంట్ అయిన కల, లేకపోతే నీ స్టమక్ మీద ఏమైనా సెన్సేషన్స్ ఉంటే అది ఏమిటి అంటే మీనింగ్, నువ్వు ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నావు అని చెప్పేసి యూనివర్స్ నీకు సైన్స్ అయితే పంపిస్తుంది. అండ్ నీకు సక్సెస్ అయితే రాబోతుందని చెప్పి, లేదంటే నీలోని హిడెన్ టాలెంట్ని అందరూ గుర్తిస్తారని చెప్పేసి న్యూ బిగినింగ్ అయితే వస్తుందన్నమాట. నాకైతే నా లైఫ్లో ఇది ఇప్పుడు న్యూ బిగినింగ్ కాబట్టి నాకు యూనివర్స్ చూపించేసింది. అండ్ ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్గా ఉండి, కాకపోతే మీరున్న సిచ్యువేషన్ భయం భయంగా, అంటే పారిపోతున్నట్టు, లేదంటే ఎవరో మిమ్మల్ని తరుముతున్నట్టు, మీరు పొట్ట పట్టుకొని పరిగెత్తున్నట్టు అలా వస్తుంది కదా. అదేంటంటే మీలో మీకు చాలా ఓవర్ థింకింగు, మీలో మీకు ప్రాబ్లమ్స్ ఉండడము, ఇంకా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, భయంతో మీరు అలా అయిపోతున్నట్టు ఆ సిచ్యువేషను. సో మీకు క్లారిటీ అయితే తొందరలోనే వస్తుంది.
అండ్ ఇది కూడా రియల్ లైఫ్ టైమ్ ఎగ్జాంపుల్. కొన్నిసార్లు ఏమవుతుందంటే మీరు పెళ్ళి అయినా కానీ మీరు ఏదో బేబీకి డెలివరీ చేసినట్టు, లేకపోతే ఏదో అబార్షన్ అయినట్టు, అలా కొన్ని కొన్ని డ్రీమ్స్ అయితే వస్తాయి. ఇది నాకు రాలేదు కానీ మాకు తెలిసిన వాళ్ళకి వచ్చింది. అయితే ఇదేంటంటే వాళ్ళలో నుంచి ఒక అంటే అబార్షన్ అంటే ఎలా అంటే ఒక ప్రాణాన్ని నువ్వు కోల్పోతున్నావు అంటే నువ్వు ఎంత బాధలో ఉంటే అలా జరుగుతుంది చెప్పు. అంటే నీ లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయని చెప్పి నువ్వు గుడికి వెళ్ళడమో, లేకపోతే నీ కులదైవాన్ని ప్రార్థించడమో, అవన్నీ కూడా స్పిరిచువల్ వేలో ఉంటే నీకు కొంచెం మంచిగా జరుగుతుంది. ఇది డేంజర్ సైనే అన్నట్టే, కాకపోతే నువ్వు సెట్ చేసుకుంటే ఇది కూడా ఒక పాజిటివ్గానే అయిపోతుంది. సిచ్యువేషన్కి తగ్గట్టే నీకు కూడా డ్రీమ్స్ అనేది వస్తాయి. ఇంకా పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెంట్ డ్రీమ్ వస్తుంది, వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుడతారని చెప్పేసి. లేదు అంటే ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి వాళ్ళు మ్యారేజ్ అయింది కానీ పిల్లలు లేరు అని అంటే ఇప్పుడు ఈ డ్రీమ్ ద్వారా వాళ్ళకి అది నెరవేరుతున్నట్టు. ఫైనల్గా ఇప్పుడు మీకు మ్యారేజ్ కాకుండా మీకు ఇలా మీ పొట్టలో బేబీ ఉన్నట్టు, ఇంకా బేబీ కిక్స్ ఇవన్నీ కూడా ఏదైనా కానీ మీ స్టమక్లో ఇలా ఒక ప్రాణం జీవిస్తున్నట్టు మీ కల వస్తే అది చాలా పాజిటివ్ సైన్. ఇప్పుడు మీరు లైఫ్లో ఏదైనా సాధించే స్టేజ్లో ఉంటే ఇదంతా కూడా ఒక న్యూ బిగినింగ్కి యూనివర్స్ మీకు పంపించే సైన్. సో చాలా పాజిటివ్గా తీసుకోండి, ఇదేం నెగిటివ్ కాదు. అండ్ మ్యారేజ్ అయిన కపుల్స్కి ఇది ఒక చాలా గుడ్ న్యూస్. వాళ్ళ లైఫ్ ఇప్పటి నుంచి న్యూ బిగినింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. నా 1K subscribers కంటే ముందు నాకైతే ఇలా వచ్చింది డ్రీమ్. నాకు ఇప్పుడు న్యూ బిగినింగ్స్ అన్నట్టే కదా. నేను ఇప్పుడు ఛానల్ చేస్తున్నాను, ఇవంతా కూడా కొత్త కొత్త కదా. నా కొత్త చాప్టర్ అయితే ఓపెన్ అయింది కదా. నాకు ఇలా అయితే యూనివర్స్ సైన్ అయితే చూపించింది. మరి మీకు ఎలా చూపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఏది కూడా భయపడద్దు. సో పాజిటివ్ డ్రీమే ఇదైతే. సో మళ్ళీ ఇంకో డ్రీమ్తో అయితే మళ్ళీ కలుస్తాను.